హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ భూసమేత దశావతార వెంకటేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రం గురించి తెలుసుకుందాము. మేము ధనుర్మాసం సందర్భంగా ఈ క్షేత్రంను దర్శించాము. ఈ క్షేత్రం విజయవాడ గుంటూరు జాతీయ రహదారికి ఆనుకొని ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఎదురుగా నిర్మితమైనది. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి దశావతార క్షేత్రం. ఇక్కడ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు దశావతారములలో మనకు దర్శనమిస్తారు. ఈ క్షేత్రం గుంటూరు జిల్లా పెదకాకాని మండలం నంబూరు పంచాయతీ పరిధిలో ఉంది. ఈ క్షేత్రం మొత్తం ఆగమశాస్త్రం ప్రకారం గణపతి సచ్చిదానంద స్వామి పర్యవేక్షణలో జరిగింది. వెంకటేశ్వర, నృసింహ, వరాహ ముఖాలతో వామన, పరశురామ, రామ, బలరామ, కల్కి అవతారములు ఆయుధాలుగా నెమలిపించమును శిరస్సును ధరించి మత్స్యకూర్మ అవతారములు దేహంగా దాల్చిన ఏకశిలా విగ్రహం. సువిశాల ప్రాంగణంలో ఈ క్షేత్రం ఉంటుంది. ఈ క్షేత్రంలోని అణువణువు స్వామిపై భక్తిభావనలు నింపుతుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా సందర్శించాల్సిన క్షేత్రం. Thank you. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ధన్యవాదములు.